హాయ్ అండి, hello, welcome to my channel. చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేయలేదు. సో ఈరోజైతే నేను మీషో నుండి మూడు డ్రెస్సులు ఆర్డర్ చేశాను కదా, అవి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. రివ్యూ చూద్దాం ఎలా ఉందో. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి మూడు వందల ఇరవై ఎనిమిది, three twenty eight rupees. And colour చూడండి ఎంత బాగుందో. ఎలాంటి కెమెరాలో మనకు లైటింగ్ గిట్ట ఏమీ వేయలేదు, సేమ్ ఎలా ఉందో అలాగే ఉంది. సో మీరు ఏమైనా మిస్టేక్ అవుతుంది అని అస్సలు అనుకోవద్దు. చూడండి, పాయింట్కి అయితే మనకు జేబులు ఉన్నాయి. షర్ట్ అయితే సూపర్గా ఉంది. కలర్ అయితే నాకు చూడగానే నచ్చేసింది. సో కాటన్ అన్నారు కానీ ప్యూర్ కాటన్ అయితే కాదు, మిక్స్ ఉంది. So three twenty eight rupees అంటే చాలా తక్కువ అండి. దానికైతే ఇంతకంటే మంచి డ్రెస్ రాదు. అండ్ షర్టుకి అయితే ఇంటర్లాక్ ఉంది. పాయింట్కి అయితే ఒక సైడ్ ఇంటర్లాక్ వచ్చింది, ఇంకో సైడ్కి రాలేదు. బై మిస్టేక్ ఏదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఫార్టీ సిక్స్ అంటే త్రిపుల్ ఎక్స్ఎల్ ఆర్డర్ చేశాను, ఫార్టీ సిక్స్ సైజ్ వచ్చేసింది. సో మొత్తానికైతే డ్రెస్సు డైలీ యూస్ కొరకు అయితే చాలా బాగుంది. సెకండ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్, నాలుగు వందల అరవై రూపాయలు. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి కలర్ అయితే సూపర్గా ఉంది. షర్ట్ అయితే నాకైతే చాలా చాలా నచ్చేసింది. కుర్తీ చూడండి, ఈ కుర్తీ ఎలా ఉందంటే రౌండ్గా ఉంది, మధ్యలో మనకు డిజైన్ లాగా వచ్చేసింది, అంటే కట్ వచ్చేసింది. అండ్ రౌండ్ షేప్లో ఉంది షర్టు. ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఈ ప్లాజో ఏదైతే ఉందో పాయింట్, అది ఒక్కసారి వాటర్లో వేసి వాష్ చేశాను కదా, అప్పుడు కొంచెం లెంత్ తగ్గిపోయింది, చిన్నగా అయిపోయింది. ఇది త్రిపుల్ ఎక్స్ఎల్ ఆర్డర్ చేశాను, ఫార్టీ సిక్స్ సైజ్ ఉంది. సో డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా డైలీ యూస్ కొరకే చాలా బాగుంది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని తెప్పించుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ అయితే నాకు చూడగానే నచ్చేసింది. దీనికి కూడా చాలా తక్కువ rate, three hundred twenty rupees. అయితే ఫిఫ్టీన్ రూపీస్ ఎక్కువ ఇచ్చేసాను. చూడండి, ఇక్కడ చెస్ట్ దగ్గర మనకు స్ట్రెచబుల్ ఉంది, చెస్ట్కి కింద స్ట్రెచబుల్ ఉంది, మనకు అడ్జస్ట్ అవుతుంది అన్నట్టుగా. హ్యాండ్స్ వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయి. అండ్ డ్రెస్ అయితే చాలా బాగుంది. సారీ, ఫ్రాక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది, చూడగానే నచ్చేసింది. సో ఇది వేసుకుంటే కూడా ఏదో సంథింగ్ ఫేస్ పైన ఒక కళ వచ్చేసింది. ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. కాస్ట్ కూడా చాలా తక్కువ. కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మీషోలో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. అండ్ ఇంకో మాట ఏంటంటే వైట్ కలర్ కాంబినేషన్ ఉంటే ఆడపిల్లలకు డ్రెస్ చాలా ఒప్పుతుంది. సో అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you so much.